Chiranjeevi, Balakrishna, Nagarjuna, Venkatesh ఈ నలుగురు కలిసి సినిమా చేస్తే ఎలా ఉంటుంది? ఇది చాలామందికి డౌట్ ఉంటుంది. నేను ఫుల్గా క్లియర్గా క్లారిటీ ఇవ్వగలను. ఎందుకంటే అటువంటి సినిమానే ఒకటి వచ్చింది, జైలర్ సినిమా. ఒకే రాష్ట్రం హీరోలు కాదు కానీ వేరే రాష్ట్రం ఇంకా కొంతమంది హీరోల్ని తెచ్చిపెట్టారు జైలర్ సినిమాలో. సేమ్ అలాగే ఉంటుంది. ఒకవేళ కథ వేరే రకంగా ఉండవచ్చు. ఎందుకు నేను ఈ మాట అనగలుగుతున్నాను అంటే, ఇప్పుడున్నటువంటి విజయాల పరంగా పరంగా తీసుకుంటే వరుస విజయాలతో ఉన్నాడు Balakrishna. అంటే Balakrishna హీరోగా రజనీకాంత్ లాగా హీరో క్యారెక్టర్లో ఉంటాడు. ఇంకా సినిమాలో అలా మధ్యలో వచ్చి అలా పోయే క్యారెక్టర్లు ఉంటాయి కదా. ఉదాహరణకి మోహన్ లాల్ క్యారెక్టర్. మోహన్ లాల్ క్యారెక్టర్లో Chiranjeevi గారు ఉంటారు. అదేవిధంగా తీసుకుంటే శివరాజ్ కుమార్ క్యారెక్టర్ ఉంది. శివరాజ్ కుమార్ క్యారెక్టర్లో మన Venkatesh ఉంటాడు. ఇంకా మలయాళం హీరో కూడాను ఒక అతను ఉన్నాడు. ఆ క్యారెక్టర్లో మన Nagarjuna ఉంటాడు. ఖచ్చితంగా ఇంతే జరిగేది. ఎందుకంటే నలుగురు హీరోలను పెట్టి ఒక కథ అనేది రాయలేరు. జస్ట్ సైడ్ క్యారెక్టర్లు రాస్తారు. ఇప్పుడు మనకి మన తెలుగులో మనకు అర్థమయ్యేలాగా మనం మాట్లాడుకోవాలి అంటే, వరుస విజయాలతో ఎవరున్నారు? Balakrishna ఉన్నాడు. కాబట్టి Balakrishna కే మెయిన్ హీరో క్యారెక్టర్ ఇవ్వాలి, మెయిన్ స్క్రీన్ స్పేస్ ఇవ్వాలి. అంటే ఒక రెండున్నర గంట సినిమాలో దాదాపు Balakrishna నే గంట సేపు కనపడతాడు. ఇంకా ఆ తర్వాత కమెడియన్స్ కనపడాలి, ఇంకా ఆ తర్వాత హీరోయిన్కి ఎంతో కొంత స్పేస్ ఇవ్వాలి, ఇంకా ఆ తర్వాత హీరోకు సంబంధించిన కథకు సంబంధించి అల్లుకొని ఉన్నటువంటి క్యారెక్టర్లు కనపడాలి. వీళ్ళందరితో పాటు ఆ మిగతా ముగ్గురు హీరోలు కూడా కనపడాలి. అప్పుడు ఈ రెండున్నర గంటలోనే ఇంత స్పేస్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళు బాగా ఆలోచించి ఏం చేస్తారు అంటే, మెగాస్టార్ Chiranjeevi కి ఒక పది నిమిషాలు, ఆ Venkatesh కి ఒక పదహైదు నిమిషాలు, Nagarjuna కు ఒక ఐదు నిమిషాలు, ఈ విధంగా స్క్రీన్ స్పేస్ ఇస్తారు. Venkatesh కి ఎందుకు పదహైదు నిమిషాలు అంటే విజయాల శాతం Venkatesh కి కూడా ఎక్కువగా ఉంది, Chiranjeevi కి తక్కువగా ఉంది. కాబట్టి ఈ విధంగా డిజైన్ చేసి కథ రెడీ చేసుకుంటారు. వీళ్ళు నలుగురు ఒప్పుకుంటే, ఈ నలుగురుకు ఉన్నటువంటి ఫ్యాన్స్ కొట్టుకొని సావకపోతే, ఆల్రెడీ త్రిబుల్ ఆర్ సినిమాలోనే కొట్టుకొని తెచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్ వీక్ ఉందంట త్రిబుల్ ఆర్లో. నాకైతే అవ్వా అని నవ్వు వచ్చింది, పకపకా నవ్వాలనిపించింది. సినిమా స్టార్ట్ అయ్యేది జూనియర్ ఎన్టీఆర్తో. రామ్ చరణ్ని కాపాడి రామ్ చరణ్కి ప్రాణదానం చేసి సినిమా ఎండ్ చేసేది జూనియర్ ఎన్టీఆర్. సినిమా స్టార్ట్ అయ్యేది ఒక చిన్న పాపతో, ఆ చిన్న పాపకు గార్డియన్ ఎవరు అంటే జూనియర్ ఎన్టీఆర్. సినిమా ఎండ్ అయ్యేది ఆ పాపను కాపాడి తావకు చేర్చడంతో.
ఎలా చూసుకున్నా జూనియర్ ఎన్టీఆర్కి అక్కడ ఏం స్క్రీన్ స్పేస్ తగ్గలేదు. అటువంటిది ఇప్పుడు వరుసగా విజయాలున్నటువంటి Balakrishna కి స్క్రీన్ స్పేస్ ఎక్కువ ఇచ్చేసి వేరే వాళ్ళకి తక్కువ ఇస్తే ఏమాత్రం అభిమానులు అంగీకరించే స్థాయిలో లేరు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాలి. మనం బాహుబలి సినిమాని తీసుకుందాం. ఒకవేళ బాహుబలి సినిమాలో మెయిన్ క్యారెక్టర్ ఎవరు? ప్రభాస్. అంటే విలన్గా చేసినటువంటి రానాని కూడా పక్కన పెట్టేద్దాం. రానా క్యారెక్టర్ కూడా పక్కన తీసేస్తే మెయిన్ క్యారెక్టర్ ఎవరు అంటే ప్రభాస్. ఆ తర్వాత అంతో ఇంతో హీరోయిజం ఉన్నటువంటి క్యారెక్టర్ ఎవరు అంటే కట్టప్ప. కట్టప్ప వెన్నుపోటు పొడిచినా, ఎదురుపోటు పొడిచినా, ఏం పోటు పొడిచినా సింహాసనానికి నిజాయితీగా ఉన్నాడు. అది హీరో క్యారెక్టరే. సింహాసనానికి ఏమాత్రం వెన్నుపోటు పొడవలేదు కాబట్టి అతను కూడా ఒక హీరో లాగానే ఆ సినిమాలో. అంటే కట్టప్ప క్యారెక్టర్లో నటించడానికి ఇంకొక హీరోని పెట్టవచ్చు. మెయిన్ స్పేస్ విజయాల పరంపర ఎక్కువ ఉన్న ప్రభాస్ క్యారెక్టర్లో Balakrishna ని పెట్టేస్తే ఆ సెకండ్ కట్టప్ప క్యారెక్టర్లో ఒక హీరోని పెట్టవచ్చు. అటువంటి కథ కనుక ఎవరైనా తయారు చేయగలిగితే. ఇంకా అదేవిధంగా అదే సినిమాలో రమ్యకృష్ణ కూడా మరొక హీరోయినే. రమ్యకృష్ణ కూడా ఫుల్ స్క్రీన్ స్పేస్ ఉంది. రాజమాతకు బదులు రాజుగా ఇంకొక క్యారెక్టర్, మహారాజుగా ఒక క్యారెక్టర్ చేంజ్ చేస్తే అందులో మామూలంగానే మెయిల్ హీరోని సెట్ అవుతాడు. ఆ క్యారెక్టర్లో కూడాను ఒక హీరోని పెట్టే అవకాశం ఉంది. సరే, ఇంకా ఈ రెండు విషయాలు మనం కాసేపు పక్కన పెట్టేస్తే అనుష్కది కూడా పవర్ఫుల్ రోలే. అక్కడ కూడాను ఇంకొక హీరో సూట్ అవుతాడు. ఈ విధంగా స్క్రీన్ స్పేస్ని అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది మన తెలుగు గురించి మాట్లాడుకున్నా. ఇంకా అదేవిధంగా మనం తీసుకుంటే ఇప్పుడున్నటువంటి ఈ కండిషన్లో ఇవన్నీ వర్కౌట్ అవుతాయా అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అవ్వవు. ఇది మనం కన్ఫార్మ్గా చెప్పుకోవచ్చు. మామూలుగా కూడా కాదు, కన్ఫార్మ్గా కుండ బద్దలు కొట్టినట్లు చెప్పుకోవచ్చు. ఎందుకు వర్కౌట్ కావు అంటే హీరోలు ఇటువంటి కథలకు ఒప్పుకోరు. First question. రెండో క్వశ్చన్, ఒప్పుకున్న జస్ట్ అలా క్యామియో క్యారెక్టర్లు చేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మరీ నలుగురికి క్యామియో క్యారెక్టర్లు పెట్టలేరు. అదేమైపోతుంది అంటే నాకు తెలిసి ఏదో చోచో బాత్ అయిపోతుంది, సినిమా పెద్దగా రాణించదు. ఈ నలుగురి మీద ఒకవేళ అద్భుతమైన స్టోరీ ఉంది మేము తయారు చేశాము అనుకున్నా కూడా ఈ నలుగురి దగ్గరికి డేట్లకి తిరగడానికి, వాళ్ళు కథలంతా చూసి ఒప్పుకోవడానికి, ఇవంతా జరగడానికి ఒక ఇరవై సంవత్సరాలు పడుతుంది.
ఏ విధంగా తీసుకున్నా, మనం ఏ విధంగా ఆలోచన చేసినా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ నలుగురు హీరోలు కలిసి నటించడం అనేది జరగదు. అటువంటి కథతో దర్శకులు ఎవరు ముందుకు వెళ్ళడము జరగదు. ఒకవేళ అటువంటి కథతో వెళ్ళినా దానికి తగ్గట్టుగా పెట్టుబడి పెట్టే నిర్మాతలు కూడా ఎవ్వరూ ఉండరు. ఎందుకు నేను ఈ మాట అంటున్నాను అంటే, ఇలా నలుగురు కలిసి నటించాలి అంటే పౌరాణికం ఒక్కటే మార్గం, ఇంకొక మార్గం ఉంది, అదే పౌరాణికం. పౌరాణికంలో అయితే ఏ క్యారెక్టర్ ఎవరు చేసినా ఎవరు ఎవరిని కించపరచురు, ఎవరి అభిమానులు కూడా కొట్టుకోరు. ఏ క్యారెక్టర్ అయినా పర్వాలేదు అనుకుంటారు, ఎందుకంటే పౌరాణికాలు కాబట్టి. ఉదాహరణకి ఇప్పుడు మహాభారతం తీస్తే ఒకరు కృష్ణుడు, ఒకరు అర్జునుడు, ఒకరు దుర్యోధనుడు, ఒకరు భీముడు, ఒకరు నకులుడు, ఒకరు సహదేవుడు, ఇంకొకరు శకుని, ఇంకొకరు భీష్ముడు. ఈ విధంగా క్యారెక్టర్లు ఎన్నైనా సృష్టించబడతాయి. ఒక్క పౌరాణికం తప్పితే వీళ్ళందరినీ కూర్చోబెట్టగలిగినటువంటి కథ అనేది తయారు చేయడం ఎటువంటి పెద్ద దర్శకుడికైనా ఒక ఛాలెంజ్. ఎందుకంటే మహాభారతం లాంటివి అయితే కనుక ఎన్ని భాగాలైనా తీయగలరు. ఇంకొకటి మనం మర్చిపోయాం, అభిమన్యుని క్యారెక్టర్గా కూడా ఎవరైనా ఒక జూనియర్ హీరోని పెట్టుకోవచ్చు. Tollywood లో ఉండే ఈ నలుగురు హీరోలే కాదు, మొత్తం అందరి హీరోలని పెట్టి కూడా సినిమా తీయవచ్చు. అది ఒక్క పౌరాణికానికి మాత్రమే సాధ్యమవుతుంది. లేదా రామాయణం కూడా తీయవచ్చు. రామాయణంలో కూడా రాముడు లక్ష్మణునికి ఒక ఇద్దరు హీరోలు సూట్ అయిపోతారు. ఇంకా అదే విధంగా తీసుకుంటే హనుమంతునికి ఒకరు సూట్ అయిపోతాడు, జాంబవంతుడు ఉన్నాడు, సుగ్రీవుడు ఉన్నాడు, వాలి ఉన్నాడు, రావణాసురుడు ఉన్నాడు, రావణాసురుని కొడుకున్నాడు, కుంభకర్ణుడు ఉన్నాడు. ఈ విధంగా చాలా క్యారెక్టర్లు సూట్ అయిపోతాయి. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి?